ప్రకాశంజిల్లా సింగరాయకొండ ఇలాంటి అక్రమాలకు మరెవరూ పాల్పడకుండా గట్టి బుద్ధి చెప్పేందుకు సమగ్ర విచారణ అవసరం. తాళంపై తాళం వేయడంతో రికార్డులు అందుబాటులో లేక విచారణని వాయిదా విచారణ అధికారి జిల్లా పంచాయతీ అధికారి టి ఉషారాణి ప్రకటించారు. సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ సెల్లో సింగరాయకొండకి చెందిన జనసేనకి చెందిన అయినబత్తిన రాజేష్, వసంత కుమార్లు ఇచ్చిన ఫిర్యాదుతో సింగరాయకొండ గ్రామ పంచాయతీ కార్యాలయంలో విచారణ చేపట్టడం జరిగిందని విచారణ వాయిదా వేసిన అనంతరం మీడియాకు వివరించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో విచారణ చేపట్టామని, అధికారుల సమన్వయ లోపంతో గ్రామ సర్పంచ్కి సమాచారం చేరలేదని, ఆమె లేకుండా జూనియర్ అసిస్టెంట్ గదికి వేసిన తాళం తొలగించడం సరికాదని గురువారానికి విచారణ వాయిదా వేయడం జరిగిందన్నారు. సర్పంచ్కి సమాచారం ఇచ్చి గురువారం తాళాలు తెరిచి వీడియో రికార్డింగ్ చేయాలని అధికారులను ఆదేశించినట్లు ఆమె వివరించారు. సమగ్ర విచారణకి రికార్డులు అవసరమని, తప్పు ఎవరు చేసినా చర్యలు తప్పవని DPO Usharani హెచ్చరించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో వెలుగు చూసిన అవినీతి అక్రమాల నేపథ్యంలో దోషులకు తగిన బుద్ధి చెప్పాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని బహిరంగ విచారణ చేపట్టడం జరిగిందన్నారు. విచారణ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి నగేష్ కుమారి, డివిజనల్ పంచాయతీ అధికారి Padma, Shobhan Babu, EO PRD Sudhakar Rao, Kota Srihari, grievance సెల్లో ఫిర్యాదు చేసిన జనసేన నాయకులు అయినాబత్తిన రాజేష్, వసంతయ్యలు పాల్గొన్నారని ఆమె పేర్కొన్నారు.
మీరు ఫైనల్గా రికార్డులు మాయం అవటం, మోసాలు.
అది దాని మీదనే కదండి. ఇప్పుడు నేను ఒక నిమిషం వినండి సార్. మీరు వాళ్ళు అడిగింది ఏంటంటే మీ దగ్గర అవైలబుల్ ఉన్న రికార్డుతో మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా అని రాజేష్ గారు అడిగారు నన్ను. కానీ నేనన్నా మీరన్న పాయింట్కి నేను వస్తున్నాను. నేను ప్రత్యక్షంగా చూసినప్పుడు నాకు కొన్ని అభిప్రాయం ఏర్పడుతుంది. దానికి అనుగుణంగా కలెక్టర్ గారికి మనం ఫైల్ రన్ చేస్తాం. ఒకసారి గట్టి శిక్ష పడిన తర్వాత ఇంకోళ్ళ పని చేయడానికి సాహసించరు. అలాంటి చేయాలని నా ఉద్దేశం.
ఇప్పుడు ఈరోజు మీరు వస్తా సర్పంచ్ గారికి ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారు మేడం? మనం ఏమన్నా చెప్పాలా?
మన సెక్రటరీ గారు మిస్ అయ్యారు, చెప్పలేదు. అందుకే ఆయన ఒకటి కూడా ఉందిలేండి, నోటీస్ కూడా మేము పంపించాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళ నెంబర్లు కూడా ఇప్పుడు నోట్ చేసుకున్నాము. అందరికీ రిటర్న్గా నోటీస్ పంపిస్తాం.
మేడం గారు ఇంకో విషయం మేడం, ఈ జూనియర్ అసిస్టెంట్ విషయంలో తాళాలు అయితే ఎవరైతే వేశారో ఇతని మీద ఆల్రెడీ మీకు కంప్లైంట్ ఈఓ ద్వారా మీకు వచ్చింది.
చెప్పండి. ఈ ఫైల్ ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర ఉందండి, కలెక్టర్ గారి టేబుల్ మీద ఉంది.
మీకు ఆల్రెడీ కంప్లైంట్ చేశారు కదా మేడం, మరి అప్పుడు ఎందుకు మీరు ఆల్రెడీ మీరు ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారని చెప్పేసి తెలిసింది.
దాని మీదనే కలెక్టర్ గారికి యాక్షన్ పెట్టామండి. ఏదది
అంటే అతని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి మరి అతను దాన్ని మీ ఆర్డర్స్ కూడా బేఖాతరు చేసినట్టే కదా మేడం.
ఇచ్చాము, అతను తీసుకోవాలి కదా. అవును, దాని మీద ఆయనకి దాని మీద కూడా పెట్టింది కలెక్టర్ గారు.
అతని మీద మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
ఇద్దరికి అండి, అఫీషియల్ ఇద్దరి మీద యాక్షన్ కలెక్టర్ గారికి పెట్టుందండి.
ఇప్పుడు ఈ
మేడం డెసిషన్ ఏందో మనం మాట్లాడకూడదు కదా.
సింగరాయకొండ ఈవో గారి మీద పలు ఆరోపణలు కూడా ఉన్నాయి మేడం. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా కొంతమంది మీకు ఇప్పుడు రిటర్న్ కూడా ఇచ్చున్నారు.
ఎవిడెన్స్ పత్రికల్లో కూడా ముద్రించారు.
దాని మీద మీరు ఏం తీసుకోబోతున్నారు?
అదేనండి పెట్టింది కలెక్టర్ గారికి. కలెక్టర్
ఏది?
ఈవో గారి మీదనా పెట్టింది?
గారికి మనం అంటే ఇద్దరి మీద, నాకు అఫీషియల్స్ మీద కంప్లైంట్ వచ్చి ఇద్దరి మీద కూడా కలెక్టర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేసామండి.
ఈవో గారి మీదనా?
మేడం ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం, ఎందుకంటే కొత్తగా వచ్చారు కాబట్టి మేడం కూడా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేడం ఏం యాక్షన్ తీసుకున్నారు అనేది నేను మీకు మళ్ళీ పంపిస్తాను. Okay, thank you.